హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అది చూడండి, అదేంటో తెలుసు కదా. చూడండి, మొత్తం పూల వర్షం. చూసారా ఎంత పడిందో. పూల వర్షం ఉదయం సాయంత్రం ఎంత ప్లేస్ అంతా ఆక్రమిస్తుంది పూలతో. ఇవి పువ్వులు. దీని గాలి పీల్చడం కూడా మంచిదే ఆరోగ్యానికి. చూడండి ఎలా పడుతున్నాయో. చూసారా ఎలా పడుతుందో. చూసారా ఎంత ప్లేస్ పడిందో. ఏం చెట్టో తెలిసిందా? ఇది గానుగ చెట్టు. ఈ గానుగ పువ్వులు. ఇవి గానుగ పువ్వులు ముత్యాల్లా ఉన్నాయి కదా, ముత్యాల లాంటి పువ్వులు.